యూరియా కొరత రైతులను వేధిస్తూనే ఉంది. డిమాండ్కు తగిన యూరియా సకాలంలో రాకపోవడంతో రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా జంగేడు ప్రాథమిక వ్యవసాయ పరపతి సహకార కేంద్రం వద్ద యూరియా కోసం రైతులు బారులు తీరారు. గంటల తరబడి క్యూలైన్లో నిలుచున్నా కూడా రైతులకు సరిపడా యూరియా అందక ఆవేదన చెందుతున్నారు. వరి నాట్లు వేసింది మొదలు పంట పొట్ట దశకు చేరినా రైతులకు యూరియా అందని పరిస్థితి నెలకొంది. యూరియా విక్రయ కేంద్రానికి రైతులు పెద్ద సంఖ్యలో చేరుకోవడంతో తోపులాట చోటు చేసుకుంది. దీంతో ఇద్దరు రైతులకు గాయాలైనట్లు తెలుస్తోంది. కొన్ని సందర్భాల్లో అర్ధరాత్రి నుండే యూరియా కోసం క్యూలైన్లు కట్టి గంటల తరబడి పడిగాపులు కాసినా యూరియా అందకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
రేవంత్ రెడ్డి గెలిచినప్పుడు అసలే బస్తాలు ఇస్తలేరు. ఆమె కేసీఆర్ వచ్చినప్పుడు ఎంత మంచిగా ఇచ్చిండు, ఎంత మంచిగా చేసిండు. ఎందుకు ఇది గెలిపించేందుకు, గెలవకెందుకు? మాకు ఇంత ఎందుకు మా ఇబ్బంది పెడతారు మాకు? ఇంత ఏమో కొట్టుకొని చెప్తారు నా బస్తాల కాడ, ఇంతగానం కొట్టుకుంటారా? కాలు ఇరిగింది ఒక మనిషికి, మొగైన కాలు ఇరిగింది. ఏం చేస్తారు ఇప్పుడు? ఇంతగానం ఇది చేస్తారా? ఏం కాపాడతారు? ఏమో ఓట్లే ఎట్లే అని చేస్తారు అందరు. కాలు పెడతారు, తర్వాత ఏమో ఏలు పెడతారా మీరు?
యా, నాకు షుగర్ ఉన్నది, బీపీ ఉన్నది రా, నాకు పడేసిర్రా, కింద దొక్కిర్రు అని గెలిచిందే ఎందుకు? ఆ లోడ్ పంపితే ఏమైంది? ఆ ముసలోళ్ళకి చావగొడతా అని గెలిచినాను. కింద తొక్కి తొక్కి చత్తను. ఎప్పుడైనా ఉండేనా గిట్లా? సత్తే నువ్వు రేపు పెడతావా మాకు? మా చిన్న చిన్న పోరాగాలు ఉండే మన్మరాలు ఎవరు పెట్టాలి వాళ్ళకు?
ఇదిలా ఉంటే జంగేడు ఎరువుల విక్రయ కేంద్రాన్ని భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి సందర్శించారు. ఈ సందర్భంగా రైతులు తమ గోడును మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డికి వినిపించారు. పండుగ సమయంలోనూ రైతులు యూరియా కోసం ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయని, ప్రభుత్వానికి దూరదృష్టి లేకపోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తిందన్నారు.
ఈరోజు మనం జంగేడు పిఎస్సిఎస్ సెంటర్లో ఉన్నాం, భూపాలపల్లి హెడ్ క్వార్టర్లో. ఇది ఈ మండలానికి మొత్తం కూడా ఇక్కడ నుంచే ఎరువులు సరఫరా కావాలి. కానీ చూస్తూ ఉంటే వచ్చిన 500 బస్తాలు ఇక్కడ చూస్తే 1000 మంది ఉన్నారు. ఇట్లా ప్రతిరోజు ఇదే పరిస్థితి ఉన్నది కాబట్టి రైతులు చాలా వాపోతున్నారు. పండగకు బంధువులు వచ్చిండ్లు, ఆడబిడ్డలు వచ్చిండ్లు, పిల్లలు వచ్చిండ్లు, వాళ్ళకు వంటెడ చేసి పెట్టాలి, ఎరువు బస్తాలకు ఏడబోవాలి, మా పరిస్థితి ఏంది, మా బాధ ఏంది అని చెప్పి బాధపడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఒక విధానాన్ని ఇచ్చేటప్పుడైనా ఇంత వెయిటింగ్ లేకుండా ప్రియారిటీ ప్రకారం వాళ్ళకి అగ్రికల్చర్ స్టాఫ్ ఉన్నారు, అందరికీ కూడా వాళ్ళ వేసినటువంటి నాట్లు ఎట్లా, ఎంత వాళ్ళకి ఎట్లా బ్యాగులు వేయాలో కూడా ఒక విధానం లేదు. కాబట్టి ఇంత ఇబ్బందికరం ఉన్నది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రైతులకు ఎరువులు ఇప్పించడంలో మరి మీనమేషాలు లెక్కించకుండా సరిగ్గా ఎరువులు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తారు. సరిపోయేంత స్టాక్స్ ఉన్నా ప్రభుత్వానికి దూరదృష్టి లేకపోవడం, దీన్ని ఇన్ టైంలో తెప్పించి చేయడంలో వైఫల్యం ఉంది. ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం, కేంద్ర ప్రభుత్వం యొక్క వైఫల్యం. అందరికీ ఎరువులు అందాలి. ఈరోజు రైతులు, వ్యవసాయం చేసే రైతులు సీజన్ దాటిపోతున్నది. ఇప్పుడు వేయకపోతే వాళ్ళకి మళ్ళీ ఇంకో 15 రోజులకి ఇచ్చిన నిరుపయోగం అవుతుంది. కాబట్టి తక్షణమే ఎరువులు అందించాలని సందర్భంగా కోరుతున్నాను.